కాంగ్రెస్ ప్రభుత్వము డెలిబరేట్ గా, ఉద్దేశపూర్వకంగా, కుట్రపూరితంగా, దోఖాబాజీగా 43% రిజర్వేషన్లు ఇస్తామని 2 3 సంవత్సరాల నుంచి ఊరించి ఊరించి ఒక్కటేసారి 42 నుంచి 22కు తగ్గించి, ఆ 22 కూడా అమలు చేయకుండా 17% తగ్గించి బీసీలకు దోఖా చేశారు, మోసం చేశారు, నిలువున గొంతు కోశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకే 42% రిజర్వేషన్లతోటి స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లతోటి ఎన్నికలు జరపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం. మేమన్నది ఆ ముచ్చట ఒక సంవత్సరం నుంచి మీరు అసెంబ్లీలో తీర్మానం చేశారు, మంత్రివర్గంలో 3 సార్లు తీర్మానం చేశారు, ఆర్డినెన్స్ తీశారు, జీవో తీశారు, అనేక రకాలుగా బీసీలకు కల్పించి ఆశలు కల్పించి ఒకటేసారి మొదలేమో 42% తోటి జీవో నెంబర్ 9 విడుదల చేశారు. మళ్ళీ దాన్ని తగ్గిస్తూ 22కు తగ్గిస్తూ మళ్ళా 46 జీవో తెచ్చారు. అమలు చేసేటప్పుడు 17%. చాలా జిల్లా 30 మండలాలలో ఒక్కరికి కూడా బీసీలకు రాలేదు సర్పంచులు. అదేవిధంగా ఒక జిల్లాలో ఆదిలాబాద్లో 10% మంది, 22 కూడా కాదు, 10% సర్పంచ్ రిజర్వ్ చేశారు. ఇక ఖమ్మంలో 9%, భద్రాచలంలో 0%, ఒక్క సర్పంచ్ కూడా బీసీలకు ఇవ్వలేదు. ఈ విధంగా బీసీలకు అడుగడుగున గొంతులు వచ్చారు, అన్యాయం చేశారు. దీని మీద రాష్ట్రంలోని బీసీలంతా రగిలిపోతున్నారు. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ డెలిబరేట్ గా దశల వారీగా కుట్రపూరితంగా పోతుంది. అసెంబ్లీలో తీర్మానం చేశారు, అఖిలపక్షాన్ని తీసుకుపోయి ప్రధానమంత్రిని కలిసిరా. అదేవిధంగా పార్లమెంటులో, లోక్సభలో ఈ కాంగ్రెస్ కూటమికి 236 మంది ఎంపీలు ఉన్నారు. ఒక్క రోజన్నా పార్లమెంట్ లో బైకాట్ చేశారా అడిగారా అని నేను అడుగుతున్నాను. బీహార్లో ఓటు చేయరని పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ ఒక నెల రోజులు బైకాట్ చేసి బహిష్కరించారు పార్లమెంట్. ఒక్కరోజు పార్లమెంట్ నడవనీయలేదు. కానీ బీసీల గురించి ఒక గంట, ఒక్క రోజు కూడా చర్చకు పార్లమెంట్ లో పెట్టలేదు. దీన్ని బట్టి చూస్తే మీరు బీసీ వ్యతిరేక వైఖరి అడుగడుగునా ఉన్నది. అదే కాదు, ఇంకా అనేక సందర్భాలలో కాంగ్రెస్ పార్టీ ఉద్దేశపూర్వకంగా దోగాబాజీ పనులు చేస్తుంది. జనాభా లెక్కల్లో అవకతవకలకు పాల్పడ్డారు. రిజర్వేషన్ల జీవోలో ఒకవైపు హైకోర్టులో కేసు ఉంది. హైకోర్టులో కేసు ఉండంగా ఆ జీవోని హైకోర్టు కొట్టేయలేదు. జీవో నెంబరు 9 ఉండంగా, హైకోర్టులో కేసు నడుస్తుండగా మీరు ఇంకొక జీవో ఎట్లా తీస్తారు? ఎన్నికలకు ఎట్లా పోతారు? హైకోర్టులో కొట్టేస్తే ఎన్నికలకు, సుప్రీంకోర్టులో కొట్టేస్తే ఎన్నికలకు. హైకోర్టులో కేసు విచారణ ఉండంగా ఏ విధంగా ఎన్నికలకు వస్తారు? ఇది చాలా అర్ధాంతరంగా అన్యాయం చేయడము, బీసీల అమాయకులు ఏం చేసి నడుస్తారు మోసం అని చెప్పి దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు. అందుకే ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. 42% ఇవ్వకపోతే కాంగ్రెస్ ఇదే చివరి ఎన్నికలని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఏం తమాషగా ఉందా? ఎవరి కోసం బీసీలను, 2 కోట్ల మంది బీసీలను నిలువుదోపిడీ చేసి అన్యాయం చేస్తారా? ఇదేమన్నా తడక మజాకా అని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. ఈ విషయం లోపల బీసీలందరినీ జిల్లాల వారిగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఉద్యమాన్ని తీవ్రతరం చేయండి, రస్తారోకం చేయండి, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులు ముట్టడించండి, మంత్రులను గెరావ్ చేయండి. ఈ బీసీల జీవితాలతో చెలగాటమాడే ఈ పార్టీ ప్రభుత్వాన్ని తగిన బుద్ధి చెప్తామని చెప్పి హెచ్చరిస్తున్నాను.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దగ్గర మరి రిజర్వేషన్ల పరంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దగ మోసాన్ని బీసీలకు నట్టేట ముంచేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే జీవో నెంబర్ 46 తీసి ఇలా రాజ్యాంగ విరుద్ధంగా బీసీలకు అన్యాయం చేసే ప్రక్రియనే తప్ప బీసీలకు న్యాయబద్ధంగా లేదు. ఇలా రేవంత్ రెడ్డి గారు కొన్ని విషయంలో మన పత్రిక విలేకరులలో నేను మాట్లాడేటప్పుడు నేను బీసీలకు న్యాయం చేశా, ఇలా 42% రిజర్వేషన్లో నేను చట్టబద్ధంగా 22% చట్టబద్ధంగా, అదేవిధంగా 20% పార్టీ పరంగా ఇస్తున్నామని అన్నారు. నేను రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే గుర్తు చేస్తున్నా ఈ వేదిక నుంచి, మీరు ఇచ్చినటువంటి 22% చట్టబద్ధంగా ఎన్ని ఎలా నోటిఫికేషన్లో ఎక్కడ ప్రక్రియ సరిగ్గా ఉందో ఒక్కసారి ఎన్ని గ్రామాలు మండలానికి ఎన్ని గ్రామాలు బీసీలకు ఇచ్చారో, జిల్లా వ్యాప్తంగా ఎన్ని గ్రామాలకు బీసీలకు న్యాయం చేశారో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇలా చాలా గ్రామాలలో ఒక్కొక్క మండలానికి బీసీల రిజర్వేషన్లే కోల్పోయారు. అదేవిధంగా బీసీల రిజర్వేషన్లు ఉండే దగ్గర జనరల్ చేసేసారు. అంటే బీసీలకు ఇంత చిన్న చూప, ఇదేనా మీరు బీసీలకు చేసే న్యాయం? ఇదేనా మీరు బీసీల పట్ల రిజర్వేషన్ల ప్రక్రియను అడ్డంగా తుంగలో తొక్కే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇది న్యాయబద్ధం కాదు. ఓ దిక్కుంగా రాహుల్ గాంధీ గారు బీసీలకు రోల్ మోడల్ తెలంగాణ అంటూ చెప్తున్నారు. రాహుల్ గాంధీ గారికి కూడా నేను ఒక్కడే సవాల్ విసురుతున్నా, మీరు కేంద్రంలో రేపు జరగబోయే పార్లమెంట్ సెక్షన్లో మీరు 200 పై చిలుకుగా ఉన్నటువంటి కూటమి ఎంపీలు మీరు మొత్తం రాజీనామా చేస్తారా, లేదంటే బైకాట్ చేసి మరి ఈ ప్రక్రియను విజయవంతం చేయడానికి మరి నరేంద్ర మోడీకి వినిపించే విధంగా మీ వాయిస్ను తీస్తారా? ఒక్కసారి బీసీల పట్ల మీ ఎంత సౌతి ప్రేమనా లేకపోతే కన్నతల్లి ప్రేమనో ఒక్కసారి మీరు నిరూపించుకున్న బాధ్యత మీ మీద ఉంది. ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కూడా బీసీల పట్ల ఎక్కడెక్కడైతే బీసీ రిజర్వేషన్లు ఉన్నాయో అవి కొనసాగిస్తూ మరి మిగతా టోటల్గా 42% రిజర్వేషన్లను కంట్లో కనిపించినట్టు మీరు చూపించకపోతే ప్రతిరోజు ధర్నాలు, రాస్తారోకోలు జరుగుతాయి. గ్రామాలలో మా ఓటు ద్వారానే కాంగ్రెస్ కు తగిన బుద్ధి చెప్పే పరిస్థితి తెచ్చుకోవద్దని చెప్పి డిమాండ్ చేస్తున్నా.
ఏ వీడా ఏ బాబు రణి జరుగురని.
Justice! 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 Justice!
We want justice! We want justice! We want justice! We want justice! We want justice! We want justice! We want justice!
We want justice! We want justice! We want justice! We want justice! We want justice! We want justice! We want justice!